Hi friends, welcome to Vasavi Arts and Craft. ఈరోజు వచ్చేసి మన వీడియో model blouse. Lining పై క్లాత్ రెండు పెట్టేశాను. ఇది Banaras cloth blouse, Banaras blouse leaves వచ్చినాయి. ఇది లైనింగు. ఇది జరగని క్లాత్ కదా, ఇదేమి జరిగిపోదు, కొంచెం దళసరిగా ఉంది. అందుకని లైనింగు రెండు కలిపి పెట్టేశాను. అదే జరిగే క్లాత్ అయితే మాత్రం, సిల్క్ క్లాత్ అయితే మాత్రం ముందు లైనింగ్ కట్ చేసుకుని తర్వాత పై క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇది లూజు 10, పొడవు 13.5. అంటే మొక్క తిప్పుతాం కదా నడానికి, దానికి ఒక అరంగుళం పోతే 13 అంగుళాలు పొడవు అనేది వస్తుంది. లూజు 10 వచ్చిన వాళ్ళకి పొడవు 13 అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్ది. షోల్డర్ 5, భుజం 3, చంకదింపు 5, మెడ మధ్య భాగం వచ్చేసి 5. ఇలా స్క్వేర్ షేప్ తీసుకుని ఒక అంగుళానికి మార్కింగ్ చేసుకుని చంకలోతు ఇవ్వాలి. మెడ కూడా అంతే. ఇక్కడ 2 అంగుళాలు కదా మెడ వెడల్పు, ఇక్కడ 3 పెట్టుకో, 2.5 పెట్టుకోవాలి. ఒక అంగుళం ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలి. అప్పుడు మెడ రౌండ్ మధ్య భాగం చక్కగా అందంగా వస్తుంది, లేకపోతే లోతు అనేది రాదు. ఇక్కడ ఒక అంగుళానికి గీత పెట్టుకుని మెడ రౌండ్ ఇవ్వాలి. ఈ మోడల్కి ఈ రెండు క్లాతులు యూజ్ చేస్తున్నాం. ఈ క్లాతు, ఈ క్లాతు, రెండు క్లాతులు మోడల్లో యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం. 4 పలకలుగా 2.5 అంగుళాలు తీసుకున్నాను. ఇవి ఇలా జూలు ఇలా మొగ్గ పెట్టుకోవాలి. ఇలా కొన్ని మొగ్గలు తయారు చేసుకోవాలి. ఓకే, ఇలాగా కొన్ని మొగ్గలు తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మెడ తిరగేసుకోవాలి. ముందుగా మెడ తిరగేసుకుందాం.
ఇట్లా కటింగ్లు ఇవ్వాలి. కటింగ్లు ఇస్తేనే రౌండ్ షేప్ అనేది బాగా తిరుగుతుంది. కటింగ్లు ఇవ్వకుండా మాత్రం రౌండ్ అనేది తిరగదు, కుచ్చు కుచ్చుల కింద వచ్చేసి బాగా రాదు. ఎగస్ట్రా వచ్చిందంతా కట్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుని సాఫీగా వచ్చిందా లేదా చూసుకోవాలి. ముడతలు ఏమైనా వచ్చినాయా? ఏమీ రాలేదు కదా, సాఫీగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకవైపు మాత్రమే షేప్ ఇచ్చుకోవాలి. మోడల్కి ఒకవైపు మాత్రమే షేప్ తీసుకోవాలి.
ఆ పక్కకు కూడా పడాలి కాబట్టి కొంచెం ఎక్కువగా గీసుకోవాలి. ఇక్కడ రెడ్ క్లాత్ వస్తుంది. రెండు క్లాతులు చూపించాను కదా మీకు, ఆ రెండు క్లాతులతోటి మోడల్ అనమాట. ఇప్పుడు ఇక్కడ రెండు షేపులు గీశాను. ఇదొక షేపు, ఇక్కడ క్లాత్ వేయాలి, తర్వాత ఇక్కడ కూడా క్లాత్ వేయాలి. పైన రెడ్ వేసుకుందాం. ఈ మోడల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలి, ఎందుకంటే దాన్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకోకపోతే బాగోదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా తీసివేసుకోవాలి.
ఓకే, ఇక్కడ ఇప్పుడు రెడ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మల్టీ కలర్ గోల్డ్ షేడ్ అనమాట. దీన్ని ఏ షేడ్ అంటామంటే గోల్డ్ షేడే, కొంచెం మస్టర్డ్ ఎల్లో ఆ టైప్లో వచ్చింది. ఈ బెనారస్ క్లాత్కి అక్కడక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి తగులుతుంటే తీసేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇలా డబల్ క్లాత్లు వేసుకుందాం మనం. ఈ మెడ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. ఇందాక కొన్ని మొగ్గలు తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు ఆ మొగ్గలు వేసుకుందాము. ఇలా కొన్ని మొగ్గలు తయారు చేసుకోవాలి.
ఈ మొగ్గలు ఇలా పెట్టి దీనికి ఇలా యాడ్ చేసుకుంటూ రావాలి. దగ్గరగా కావాలనుకుంటే ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు, దూరంగా కావాలనుకుంటే దూరంగా పెట్టుకోవచ్చు. ఈ మోడల్ అయితే ఈజీగా కుట్టుకోవచ్చు, కనిపించడానికి కష్టంగా అనిపిస్తుంది, కానీ కుట్టడం అనేది చాలా ఈజీ అనమాట. ఇవి ఖర్చులు కనపడకుండా, ఖర్చు ఎక్కువ ఉంటే మాత్రం కట్ చేసుకోవాలి.
ఇందాక కొన్ని మొగ్గలు తయారు చేసుకున్నాం కదా, ఈ మొగ్గలో ఇలా చుట్టుకుని ఇలా ఇలా చుట్టుకోవాలి. ఇది కూడా అంతే. ఓకే, ఎక్కువ ఖర్చును ఉంచకూడదు, కట్ చేసేయాలి. ఇలా 5 కానీ 6 కానీ రౌండు, ఫ్లవర్ రౌండు 5 తిరిగితే బాగుందా లేదా 6 ఉండాలా అనేది మనం తిప్పుకుని చూస్తే సరిపోద్ది అనమాట. ఓకే, 6 5 బాగాలేదు కదా, ఇంకొకటి ఉంటే బాగుంటుంది. మనం చేసింది ఉంది కాబట్టి పెట్టేసుకుందాం. ఇలా చక్కగా తీసుకుని లాస్ట్లో ఇలా లాక్కుని ముడి పెట్టేసుకోవాలి. మనం షో బటన్ వేసుకునేటప్పుడు సర్దుకుని మరీ వేసుకోవచ్చు అనమాట. ఇలా షో బటను హ్యాంగింగ్ పెడతాం కదా, హ్యాంగింగ్కి అదే థ్రెడ్ పెడతాం కదా, ఆ థ్రెడ్ పెట్టుకునేటప్పుడు ఇలా సర్దుకుని మనం సరి చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నడుముకు తిప్పుకోవాలి. ముందు నడుముకు తిప్పేసుకుందాం. డాట్స్ వేసుకోండి.
ఇప్పుడు ఈ ఫ్లవర్ తయారు చేసుకున్నాం కదా, ఈ క్లాతు 4 పలకలుగా 3 అంగుళాలు తీసుకోవాలి. ఈ క్లాతు 2.5 అంగుళాలు తీసుకోవాలి. ఇలా పెట్టుకుని ఓకే, ఇలా డబుల్ ఉంటుంది అన్నమాట. లోపల కలిపేలా చూసుకోవాలి. నాకైతే కలవలేదు, అందుకని మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే డబల్ ఇచ్చాం కదా, డబల్ ఇవ్వడంతో గమ్ముని కలవకపోవచ్చు. మనం ముందుగానే చూసుకుంటే ఇబ్బంది ఉండదు. లేదంటే తిరగేసుకున్న తర్వాత చూసుకుంటే మళ్ళీ తిరగేసుకుని మరగేసుకున్న తర్వాత చూసుకుంటే మళ్ళీ తిరగేసుకుని చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఈ ఖర్చులు ఏమైనా ఉంటే కొద్దిగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. దీని దారం ఇక్కడే ఉంచేసాను. కుట్టిన తర్వాత షో బటన్ ఎలాగ వేయాలి కాబట్టి నేను అక్కడే ఉంచేసాను దారాన్ని.
ఇలా మిషన్ మీద కాకుండా చేత్తో కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్లవరు చేత్తో వేసుకుంటేనే కొంచెం నీట్గా అనేది వస్తుంది. ఇక్కడ షో బటన్. ఓకే, చాలా ఈజీగా ఉంది కదా, సింపుల్గా హెవీగా కనపడుతుంది, ఈజీగా ఉంది. ఓకేనా? మరి ఈ blouse అయితే మీకు మోడల్ నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.